భారీ ప్రాజెక్ట్‌ని మంచు విష్ణు చేసే అవకాశం ఉందా?
You see అది నాకు సీ నా నా- నేను ముందు అన్నిటికన్నా ముందు మా నాన్నగారి అభిమానునికి ఆ, క్షమాపణ చెప్పాలి.
ఎలాంటి స్క్రిప్ట్స్ మీకు వస్తూ ఉన్నాయి? మీ సర్చింగ్ ఎట్లా ఉంది దానిపై? ఎందుకు?
సి వాళ్ళందరికీ ఏంటి, మా మా హీరో కొడుకు వచ్చాడు, you know and plus నా అభిమానులకి స్టార్టెడ్ లైకింగ్ మీ, నాకు ఫ్యాన్స్గా ఉన్న వాళ్ళకి కూడా సారీ చెప్పాల్సింది.
హ్మ్.
ఎందుకంటే నేను నాకు ఏది కరెక్టు, జనాలు నా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఇవ్వకుండా నేను వేరే దారిని వెళ్ళాను. And that's a mistake. వాళ్ళ నా దగ్గర ఏం నచ్చిందో నా దగ్గర అదే ఇవ్వ ఇవ్వగలగాలి నేను.
హ్మ్.
అది కాకుండా వేరే రంగంలో వెళ్ళాలనుకుని అదని ఇదని వెళ్ళడం వల్ల అనుకున్న విజయాన్ని సాధించలే. మా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా మొహం మీద చెప్పేది తక్కువ మంది ఉంటారు, కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యన ఉండి వాళ్ళకి ఎంబారసింగ్గా ఉంటుంది.
హ్మ్.
ఏంటి మా హీరో, ఏంటి నేను ఇంతగా ఇష్టపడితే వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, why is it disappointing us so much అనేది ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో జస్ట్ వాళ్ళందరూ గర్వ గర్వించదగ్గ ఫిల్మే తీసాం, వాళ్ళందరూ ఎంజాయ్ చేసే సినిమానే తీసాం.
హ్మ్. Okay.
So we are very confident about the success.
me అభిమానులకు అంకితమా ఈ సినిమా? నాన్నగారి అభిమానులకి అంకితమా? అంటే ఎట్లా చూస్తారు? ఈ అంటే చాలా కాన్ఫిడెంట్‌గా కనిపిస్తూ ఉన్నారు.
See, అంకితం అనేది నేను చెప్పలేను కానీ, but I will definitely say they all వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఈ సినిమా చూసి.
Okay.
It's a pure Pakka comedy entertainer, action entertainer, and they will love it.
okay.
And first thanks, మూలకథ నాగేశ్వర రెడ్డి గారిదైనా ఈ కథ ఇంతగా తయారు చేసి కథ రాసింది కోన వెంకట్ గారు.
హ్మ్. Okay.
So the first thanks goes to him.
హ్మ్.
నన్ను మైండ్లో పెట్టుకొని, ఇప్పుడు ఆయనకి ఎంతోమంది చనువు ఉన్నారు, కానీ వచ్చి కథ నాకు చెప్పారుగా, I should be thankful to him.
హ్మ్. Okay. ఒక సైడు పాయల్, ఇంకో సైడు సన్నీ లియోన్. నిజంగానే లైఫ్ అంటే మీదే విష్ణు గారు.
<laughs>
కుళ్ళుకుంటున్నారు చాలా మంది. అనిపిస్తోందా కుళ్ళుకుంటున్నారు అని?
ఏమో కానీ ఇప్పుడు వన్స్ స్క్రీన్ పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్సెస్ వాటిపైన మాకు ఉంటుంది, కానీ ఆ గ్లామర్ సైడ్ స్విచ్ ఆఫ్ అయిపోద్ది మాకు.
హ్మ్.
మాకు అస్సలు ఉండదు. ఇప్పుడు ఎవరినైనా చేతులు పట్టుకున్నా కౌగిలించుకున్నా మాకు లైట్ సరిగా వస్తుందా, ఒక రెండు వందల మంది ముందు మేము చేయాలి ఇవన్నీ, అండ్ ఇది కరెక్ట్గా ఉందా లేదు, వన్ మోర్ ఎందుకు వన్ మోర్, అవన్నీ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
So it becomes after after some time professional అయిపోద్ది, nothing affects you.
Okay. Okay. And ఫ్ ఇండస్ట్రీలో ఫ్యామిలీస్ గురించి మాట్లాడుకోవాలి అంటే, ఫ్యామిలీ అసోసియేషన్ బాండింగ్ గురించి చర్చలు ఎవరికైనా వస్తే ఫస్ట్ మీ ఫ్యామిలీ కనిపిస్తది. The attachment between the siblings and mother, father, every time, every situation, whether it is good or bad, positive or negative, అంత కనెక్టివిటీ ఏంటి? అంత బాండింగ్ ఏంటి అసలు?
అంటే నేను నేను ఉమ్మడిగా ఉండాలని నాకు ఇష్టం, ఉమ్మడి కుటుంబం అనేది నాకు ఇష్టం.
అంటే ఈ జనరేషన్‌లో చాలా డిఫరెంట్ యాటిట్యూడ్, నేచర్. ఆహ్, పెళ్ళవ్వంగానే భార్యను తీసుకొని బయటికెళ్ళి సెపరేట్‌గా పెట్టే కాపురాలను చూస్తూ ఉన్న ఈ జనరేషన్‌లో Manchu Vishnu ఎప్పుడు సమాజానికి ఒక మెసేజ్ ఆహ్, ఏదో ఒక గుడ్ థింగ్ ఇస్తూ ఉంటారు. పిల్లల విషయంలో కావచ్చు, వాళ్ళతో ఉన్న జర్నీ అండ్ మదర్, ఫాదర్‌ని చూసే విధానంలో ఎట్లా చూస్తారు?
సీ, నేనెప్పుడు I am very old fashion అండి. నాకు ఉమ్మడిగా ఉండాలి. ఇంట్లో అందరం కలిసి ఉండాలి. నాన్న నేనిప్పుడు కూడా నానమ్మతోనే ఉంటాను.
హ్మ్.
పిల్లలతో నాకు విపరీతమైన ఇష్టం.
హ్మ్.
నాకెప్పుడు వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయాలని.
హ్మ్.
I am like that.
హ్మ్.
బయటికెళ్ళి సెపరేట్‌గా ఉండే దాంట్లో తప్పు లేదండి. There is definitely nothing wrong in that.
Okay.
But ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్. ఈ క కాలం మారుతున్నట్టు మనము మారాలి. నాకు నచ్చిన విధంలో నేను I am living it. So
హ్మ్. Okay. And ఈ ఆహ్, స్క్రిప్ట్ విషయంలో మీకు కోనా గారు చెప్పిన తర్వాత కనెక్ట్ అవ్వటానికి ఈ సస్పెన్స్, కామెడీ, యాక్షన్ ఇవేనా? ఇంకా ఏమైనా కోనా గారితో ఉన్న ర్యాపోస్ are relation వల్ల?
see, ఆహ్, కోనా గారు నేను ఎప్పుడు కాంబినేషన్ మేము వచ్చినా కూడా సినిమా అన్నీ హిట్టే.
హ్మ్.
ఏది 'ఢీ', 'దేనికైనా రెడీ', ఆహ్, 'పాండవులు పాండవులు తుమ్మెద' ఇవన్నీ హిట్ మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మాది హిట్ కాంబినేషన్.
హ్మ్.
సో, ఆయన చెప్పేటప్పుడు ఆయనకి నా మీటర్ తెలుసు, కామెడీ మీటర్. సో, ఆయన వచ్చి చెప్పినప్పుడు immediately I liked it and that's how I jump to it.
Okay. మీరిప్పుడు 'ఢీ' ప్రస్తావించారు కాబట్టి నేను అడగాల్సొస్తుంది ఈ క్వెషన్. ఇంకా 'ఢీ'ని గుర్తు చేసుకొని 'ఢీ' సినిమా చూస్తూ నవ్వి ఎంజాయ్ చేసి పడి పడి నవ్వే ప్రేక్షకులున్నారు. మరి కోనా గారు కూడా ముందున్నారు. ఈ సినిమా విషయంలో ఏంటి మీరు 'ఢీ టూ' తీసే అవకాశం ఉందా? దాన్ని మళ్ళీ ఆహ్, రీషూట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
మా కాంబినేషన్ మళ్ళా ఉంటది గానీ, 'ఢీ టూ' సీక్వెల్ అనేది ఉంటదా డౌట్‌ఫుల్ అండి.
హ్మ్.
కాంబినేషన్ అయితే ఉంది గ్యారంటీ.
హ్మ్. Combination okay. But అలాంటి ఆ సినిమాని చేస్తే బావుంటది గదా! అని చెప్పి చాలా మంది మీ ఫ్యాన్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారు.
చూడాలి. అది కోన వెంకట్ గారు ఆన్సర్ చేయాలి.
<laughs> ఆ!
ఏం ఏం బ్రదర్ ఉంటదా?
యా యా డెఫినెట్గా ఉండాలి. ఎందుకంటే ఢీ ఇది కల్ట్ క్లాసిక్ కామెడీ. సో దానికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో డెఫినెట్గా ఢీ టూకి చాలా హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, నో డౌట్. అండ్ డీతో మీరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను, ఢీ తోటి నాకు ఫస్ట్ ఒక స్టార్ రైటర్గా గుర్తింపు తెచ్చింది ఇది ఆ ఫిలిం. సో అలాగా అది ఆ తర్వాత, ఎందుకంటే ఢీ ద్వారా నేను తెలుసుకుంది ఆడియన్స్కి ఎందుకు విష్ణు దగ్గర అయ్యాడు అంటే, ఆ, తన బాడీ లాంగ్వేజ్ కానీ, తన తనకి ఒక న్యాచురల్ కామెడీ టైమింగ్ ఉంటుంది. అంటే మేము విడిగా కూడా విన్నీతోటి, పిల్లలతోటి, తన ఫ్రెండ్స్ తోటి తను ఎలా ఉంటాడో చూస్తాం కదా, అది ఆ క్యారెక్టర్కి హెల్ప్ అయింది, ఆ డీలో ఉన్న ఆ క్యారెక్టర్కి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో అందుకని తను ద- దాంట్లో చాలా ఈజీగా దాంట్లో మోల్డ్ అయిపోయాడు.
హ్మ్.
ఆ న్యాచురల్ కామెడీ టైమింగ్ ఇదంతా.
ఓకే.
ఆ తర్వాత అలాగా విష్ణుని వాడుకున్న స్టోరీ అంటూ ఏం లేదు.
ఓకే.
అంటే ఆ తర్వాత దేనికైనా రెడీ.
హ్మ్.
ఎస్, అలాగే ఆ, ఉమ్, వాడో రకం వీడో రకం.
హ్మ్.
తను ఎప్పుడు అలాంటివి అటెంప్ట్ చేసినా he never failed.
హ్మ్.
అండ్ దాంతోపాటు యాక్షన్ కూడా. ఇప్పుడు డీలో చూస్తే ఆ, శ్రీహర్ లాంటి ఒక you know ఒక స్ట్రాంగ్ విలన్ తోటి మ్, తను అలాగే ఆ దాంట్లో చాలా ఇది ఉంటుంది యాక్షన్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో తన కటౌట్కి, తన పర్సనాలిటీకి అటు యాక్షన్తో పాటు కామెడీ అనేది బాగా సూట్ అవుతుంది. అది తను ఎప్పుడెప్పుడు అటెంప్ట్ చేస్తే ఆ ప్రతిసారి he was successful.
కోనగారు హ్మ్. హ్మ్.
Jinnah వీటన్నిటిని it top the list.
Okay. కోనగారు జిన్నా అనుకున్నప్పుడు విష్ణు గారు ఎందుకు గుర్తొచ్చారు మీకసలు?
అదే డి డి వల్లే ఉమ్, ఆ డి తర్వాత నేను నేను ఎన్నో సినిమాలు రాసిన, ఒక రెడీ వచ్చినా ఇంకోటి వచ్చినా, they were all offsprings of Dhee.
హ్మ్. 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 Okay.
డీలో ఎలా అయితే బ్రహ్మానందం గారిని, ఆ, చారి గారి క్యారెక్టర్ ఎలా అయితే వాడామో, ఆ తర్వాత వచ్చిన ఎన్ని ఫిలిమ్స్, ఈవెన్ దూకుడు, బాద్షా ఎన్ని వచ్చినా ఇవన్నీ కూడా వీటన్నిటికీ మూలం డి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో కాబట్టి ఎప్పుడైతే ఈ స్క్రిప్ట్ వచ్చిందో, సో దీంట్లో హీరోకి నాకు ఫస్ట్ కళ్ళ ముందు వచ్చింది విష్ణు.
హ్మ్.
అదే comedy timing if you can repeat, దీని అంత స్కోప్ ఉంది.
హ్మ్. ఢీ వచ్చి చాలా ఇయర్స్ అయింది. జిన్నా వచ్చింది. విష్ణు గారిలో మీరు చూసిన డిఫరెన్స్ ఏంటి? ఆహ్, అప్పటి విష్ణుకి, ఇప్పటి విష్ణుకి ఉన్న వ్యత్యాసం ఏం చెప్తారు కోనా గారు? దగ్గర నుంచి చూసారు. It's been long time. Differentiations ఏమైనా ఉన్నాయా?
మెచ్యూరిటీ మెచ్యూరిటీ ఒకటి.
హ్మ్.
తర్వాత అప్పుడు he was a very, దాన్ని ఏమంటారు, happy go at lucky youngster, okay, bachelor.
హ్మ్. <chuckles>
Now he's a responsible father and more responsible son.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫాదర్ స్టార్ట్ చేసిన స్కూల్స్, కాలేజ్ అవన్నీ తిను టేక్ ఓవర్ చేసి యాజ్ ఎ రెస్పాన్సిబుల్ సన్ లాగా ఇప్పుడు అది యూనివర్సిటీ అయ్యింది, at Mohan Babu University.
ఓకే. హ్మ్. హ్మ్.
So he is a C E O, he is a pro chancellor for the university.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇన్ని బాధ్యతలు అంటే అప్పుడు నేను చూసిన విష్ణుకి, మ్, ఇప్పుడు నేను చూస్తున్న విష్ణుకి ఆ, అంత నేను I never expected people ఒక మనిషి ఇంత ఇదిగా ట్రాన్స్ఫార్మ్ అవుతాడని.
హ్మ్. హ్మ్.
So which is a very good change and exemplary ప్రతి వాడికి.
okay.
ఎందుకంటే నాకు తెలిసి విష్ణుకున్న కంఫర్ట్స్కి, ఓకే, తనకున్న దీనికి, తన ప్లేస్లో ఎవరున్నా కూడా నాకు ఎందుకు ఈ తలనొప్పులు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటి, he is like a pillar of support for his father.
హ్మ్.
ఆయన ఆయన స్టార్ట్ చేసినవన్నీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు.
హ్మ్. Okay.
So which is very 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 you know appreciate చేయాల్సిన విషయం.
హ్మ్. రైట్. మీరు కోన గారు చాలా దగ్గర నుంచి ట్రావెల్ అయిన వ్యక్తిగా ఒక ఫ- ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ మిమ్మల్ని నేను అడుగుతాను ఈ సందర్భంగా. మాకంటే బయట ప్రపంచానికి కనిపించే హీరోలు, ఈ తెరలు ఇవన్నీ వేరు. కానీ మీరు ఇంటర్నల్గా తనతో ఆ, ఉన్న ర్యాపో చూసాను కాబట్టి అడుగుతున్నాను. ఈ ట్రోల్స్, ఈ మీమ్స్ అనేవి విష్ణు పైన వచ్చినప్పుడు యాజ్ ఒక వెల్ విషర్గా, దగ్గర నుంచి చూసిన ఒక స్క్రిప్ట్ రైటర్గా మీకేమనిపిస్తుంది? అది నిజంగానే ఎందుకు ఇలా జరుగుతోంది, అది ఇది కాదు కదా character, this is not the reality అని అనిపించిందా?
Yes, exactly ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చాలా బాధ వేస్తుంది. అంటే మ్, ప్రతి మనిషి ఈ they'll go through a phase.
హ్మ్.
తను Vishnu definitely like it doesn't you know deserve this kind of ఇది అని నాకు అనిపించింది. ఎందుకంటే ఎంతోమందిని ఎన్నో ఇయర్స్గా ఎంటర్టైన్ చేస్తూ వచ్చి వచ్చాడు వాళ్ళ ఫ్యామిలీ కానీ.
హ్మ్. హ్మ్.
తర్వాత తను వెరీ రెస్పాన్సిబుల్గా ఉంటాడు. తనలో ఉన్న good qualities ninety nine percent దాన్ని వదిలేసి ఏదో చిన్న చిన్న మాట దొర్లింది, అందరికీ దొరుకుతుంది, నాకు కూడా దొరుకుతుంది, ఎవరు దొరలేదు, మోడీ గారు కూడా దొరుకుతుంది మాట.
హ్మ్. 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 హ్మ్.
Nobody is perfect చెప్పాడు కదా నాట విష్ణు, nobody is perfect.
హ్మ్. హ్మ్.
దాన్ని మాత్రమే మీరు పట్టుకుని చూపించదలుచుకుంటే పోతుంది. దానిలో క్యారెక్టర్ అసాసినేట్ చేయదలుచుకుంటే, దాన్ని ఒక కామెడీగా మీరు చేయదలుచుకుంటే అది మీ విజ్ఞతగా వదిలేస్తాం.
హ్మ్. హ్మ్.
But he is not what you project that he is.
హ్మ్. Right. Finally in one word, ఎందుకు జిన్నా చూడాలి కోన వెంకట్ గారు?
మీరు డీకి ఫ్యాన్స్ అయితే, మీరు కామెడీకి ఫ్యాన్స్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ జిన్నా చూడాలి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఎంటర్టైన్మెంట్కి వాళ్ళు రేపు ఆ, చాలా పెద్దపీట వేస్తున్నారు ప్రేక్షకులు.
హ్మ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎట్ నో డౌట్ ఇది అందరినీ start to end last frame వరకు ఎంటర్టైన్ చేస్తుంది.
హ్మ్. okay. హ్మ్.
It will be a big comeback for Vishnu.
Okay. Right. Me confidence చెప్తోంది హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ని అందివ్వాలి Jinna. Wishing you very all the best and advance congratulations Kona Venkat గారు.
Thank you.
పనిలో పని ఇంకో క్వశ్చన్ కూడా ఫైనల్లీ, ముందే సన్నీ లియోన్ ఎందుకు తీసుకున్నారండి? భయంకరంగా అదో ట్రోలింగ్ మళ్ళీ సోషల్ మీడియాలో.
Trolling కాదు కా కాదు ఇప్పుడు ఇప్పుడు మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది దీనికి సన్నీ లియోనే ఎందుకు. It's a it's character of N R I.
హ్మ్.
Okay, చిన్నప్పుడు ఒక విలేజ్లో పెరిగి చిన్నప్పుడే వెళ్ళిపోయి తన ఫాదర్తో పాటు అమెరికాకి, మ్, మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన అమెరికా రిటర్న్డ్ ఒక ఒక ఎన్ఆర్ఐ కాబట్టి హ్మ్, ఆ అమ్మాయి దీనికి పర్ఫెక్ట్ ఫిట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా there are so many other angles.
Okay.
ఆ యాంగిల్స్ ఏంటి అని మీకు అర్థం అవ్వాలి అంటే సినిమా చూడాల్సిందే.
Sure sure thank you so much Kona Venkat గారు.
Thank you.
Vishnu గారు, మొత్తానికి ఆ, ఈ ఎంటైర్ ప్రమోషన్స్లో రెస్పాన్స్ చూసినప్పుడు ఆ, ఎక్కడి నుంచి ఎక్కువగా వచ్చిన రెస్పాన్స్తో మీరు కనెక్ట్ అయ్యారు? అరే, ఇంతకాలం నేను కొంచెం మిస్ అయ్యాను అని ఎక్కడైనా బాధేసిందా?
అన్ని దగ్గరలో రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉండింది. వావ్! అదేంటిది అది కోట?
యా, భువనగిరి కోట.
Bhuvanagiri కోట.
అదా? అమేజింగ్.
యాక్చువల్లీ ఎక్కొచ్చండి, అటు సైడ్ నుంచి వెళ్తే ఎక్కొచ్చు.
వావ్.
చాలా హిస్టారికల్ చేస్తారు.
అలో చేస్తారా?
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నట్టుంది అది.
Fantastic.
Yeah, అవునా?
I'm a history buff. So maybe one day I'll come.
Okay, trekking చేస్తూ ఉంటే
See, ట్రెక్కింగ్ చేయను కానీ ఇలా హిస్టరీ ఎక్కువ చూస్తుంటాను నేను.
హ్మ్.
సో కమింగ్ బ్యాక్, అది ప్రతి దగ్గర ఎక్స్ట్రాడినరీగా రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఎస్, ఒక దగ్గర తప్పు చేసామే, ఇన్ని రోజులు మనం దూరంగా ఉండిపోయామే అన్న ఇది కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా తప్పు ఇంకెప్పుడు చేయను నేను.
<laughs> మాటిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్
ఇంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో ప్రమోషన్స్ చేస్తారు అయితే నెక్స్ట్ టైం.
అవసరమైనంతగా చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. ఒక జర్నలిస్ట్‌గా నేను చాలా ఎలక్షన్స్ చూసాను. జనరల్ ఎలక్షన్స్ చూసాను. మా ఎలక్షన్స్ వాటికి ఏమాత్రం తీసిపోలేదండి. అంటే ఆఫ్‌కోర్స్ నేను ఆ తర్వాత మిమ్మల్ని కలవలేదు. ఆ రోజే కలిసాను. అండ్ ఆ తర్వాత వన్ టైం ఎప్పుడో ఫోన్‌లో మాట్లాడిన సందర్భం పీఆర్ఓతో. ఏంటి అంత మా ఎలక్షన్స్‌కి అంత హైప్ ఎందుకు వచ్చింది?
అది మీరందరూ అది మీరందరూ తీసుకొచ్చారు నన్ను.
తీసుకొచ్చారా? వచ్చింది. మీడియాని ఎందుకండి మధ్యలోకి లాగుతారు? మీరు మీరు అనుకోని మేం కవర్ చేస్తే మళ్ళీ ఆ?
నో, ఇంత ఎక్స్‌టెన్సివ్‌గా మీరు కవర్ చేశారు కాబట్టే అది అంత డీప్ రూటెడ్‌గా ఎళ్ళింది.
ఓకే.
మీడియా గాని కవర్ చేయకుండా ఉండుండిందనుకోండి, ఇంత హైప్ వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
So thanks to the media first.
హ్మ్.
Media తప్పేం కాదు. బట్ thanks చెప్పాలి.
హ్మ్.
You know ఆహ్, నాకు ఇంత హ్యూజ్ పాపులారిటీని తీ గెయిన్ చేసి ఇచ్చారు. But at the same time I don't know అది ఎందుకు అని అడిగారంటే I don't know. Maybe see ఈ అసోసియేషన్ మేబీ వెయ్యి మంది కన్నా కొంచెం తక్కువ ఉంది. But very highly influential body.
హ్మ్.
That is what I think movie artist association.
మీ విజయాన్ని మీరు ముందు ఎక్స్‌పెక్ట్ చేసారా?
Hundred percent నేను గె- గెలవడం ఖాయం అది.
హ్మ్.
Because I was that confident.
హ్మ్. Okay.
మా నాన్నగారి వల్లే గెలిచాను నేను. ఆయనకున్న మంచితనం వల్ల, ఆయన ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉండి ఆయన చేసిన సేవ వల్ల గెలిచాను.
హ్మ్.
అంతేగాని ఇండివిజువల్గా నేనేదో పొడి చేశాను, నా కోసం నాకే ఓటేశారని కాదు.
హ్మ్.
నేను మోహన్ బాబు గారి అబ్బాయి కాబట్టి తొంభై శాతం నాకు ఓటేశారు.
హ్మ్.
అండ్ ఎస్, నేను చేయగలనన్న నమ్మకంతో మేము అందరికీ అపీల్ చేసి మా మేనిఫెస్టో కానీ మేము చేయగలిగామన్న నమ్మకం ఉంటుంది కాబట్టి మిగతా పది పర్సెంట్ కూడా కాన్ఫిడెంట్గా వాళ్ళందరూ నాకు ఓటేశారు.
Right. As a president of మా మీరు అది తీసుకున్న తర్వాత వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఎట్లా ఉంది ఈ journey one year period? And గుడ్ థింగ్స్, బ్యాడ్ థింగ్స్ ఏమున్నాయంటారు one year?
Only good things. Only good things. And మేము స్ట్రీమ్‌లైన్ చేస్తున్నాం చాలా విషయాలు. అండ్ బై the time నా టర్మ్ అయిపోయే లోపల నేను ఆఫీస్ నీట్‌గా సెట్ చేసి, నాకిచ్చిన పని నేను ఆహ్, నా సాటిస్ఫాక్షన్‌కి ఫినిష్ చేసి I will hand it over.
హ్మ్. హ్మ్. ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరాయా? నెరవేరుస్తారా?
ఆల్రెడీ మొన్న అనౌన్స్ చేశాను కదా! తొంభై శాతం అయిపోయాయి. ఇంకా ఓన్లీ ఒక పది శాతం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ పది శాతం కూడా నేను ఫినిష్ చేసేస్తాను.
బిల్డింగ్ విషయంలో?
అదే ఆ పది శాతంలోనే బిల్డింగ్ ఉంది. బిల్డింగ్ కూడా నేను కమిట్ అయింది. నేను ఏజీఎంలో అందరికీ చెప్పాను. వాళ్ళకి కావాల్సింది బిల్డింగ్, వాళ్ళకి ఎక్కడ బిల్డింగ్ కావాలో అది ఒక నా త్రీ, ఫోర్ ఇయర్స్ పడతది.
హ్మ్.
మేము వెయిట్ చేస్తాం. మాకు ఇక్కడే కావాలి అని అడిగారు. ఓకే. మీకు ఇక్కడే ఇస్తాను నేను అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా ఫండ్ రైజింగ్ అది కూడా నెక్స్ట్ సిక్స్ మంత్స్‌లో చేసేస్తాం.
రైట్. అండ్ జిన్నా విషయంలో కొంచెం చిత్తూరు స్లాంగ్ కూడా యూజ్ చేశారు.
అవును.
మీ నేటివిటీకి అంటే
అది మేజర్‌గా చేసింది కోన వెంకట్ గారు, మళ్ళా రైటర్స్ భాను, నందు అని ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ ద్వారించే వచ్చిందిది.
బాబోయ్! విష్ణులో ఈ షేడ్ కూడా ఉందా అని చాలా మంది అంటున్నారు.
<chuckles> అది చాలా ఫన్నీగా ఉంటది. ఆ స్లాంగ్ అంతా.
ఆ!
It it's really nice.
ఒక డైలాగ్.
ఆహ్, డైలాగ్ మూవీ నుంచి అంతగా నేను చెప్పలేను. ఆ ట్రైలర్‌లో ఉన్న డైలాగే.
హ్మ్.
నాకు కొంచెం సిగ్గు. I can't tell that. <chuckles>
<laughs> Vishnu గారికి మొహమాటం, సిగ్గు, సిగ్గు అనుకుంటూనే చాలా కోల్పోయారు ప్రమోషన్స్ విషయంలో, గత సినిమాల దృష్ట్యా. ఇప్పుడు కూడా ఆ మొహమాటాన్ని పక్కకి తప్పించకపోతే
అదే తప్పించుకునే తప్పే కదా! నేను మొత్తం తిరుగుతున్నాను.
<chuckles>
మీ అందరితో మాట్లాడుతున్నాను.
అందుకనే కొంచెం చిత్తూరు డైలాగ్ ఒకటి ఆ యాసలో.
అదంత ఈజీగా రాదు నాకు. అండ్ ఆహ్, ఆహ్
ట్రై చేయండి అట్‌లీస్ట్ <chuckles> మీ ఫ్యాన్స్ కోసం.
ఆ ట్రాక్టర్లో బ్రదర్ ఎటు చెప్తావు ట్రాక్టర్
ఏది ఆహ్, ద ఏది నా నా అప్పులన్నీ తీరాలంటే చాచా లక్ష్మీదేవే ఆహ్, డైరెక్ట్‌గా
ఆ!
ఎర్ర బస్ ఎక్కి.
ఎర్ర బస్ ఎక్కి రంగంపేటలో దిగాల్సిందే.
<laughs> వావ్! <chuckles> ఆహ్, ఎట్లా ఉంది అది లాంగ్ అంటే హ్మ్.
It was nice. It was it was learning of course. ఆ స్లాంగ్ కరెక్ట్‌గా రావాలి.
హ్మ్.
రెండోది ఆహ్, ఆ భాను, నందు వాళ్ళు బాగా హెల్ప్ చేశారు నాకు. ఆ స్ ఆ స్లాంగ్ గాని, ఆ వర్డింగ్స్ గాని. ముప్పై రోజుల్లో మా వాడు పెళ్లి చేస్తానన్న దానికిను, ముప్పది రోజుల్లో మా వాడికి పెళ్లి చేస్తాను చూస్తూనే ఉండండి అని చెప్పాను.
హ్మ్.
So those things are really nice. ఆ చిన్న చిన్నవే it sets it apart.
హ్మ్. రైట్. విష్ణు గారు ఒక మెచ్యూర్డ్ ఆన్సర్ చెప్తారని నేను ఈ క్వెషన్ అడుగుతున్నాను. యాస్ ఎ మా ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఒక సీనియర్ హీరో అవ్వచ్చు.
I am not a senior hero. మా నాన్న సీనియర్ హీరో.
<laughs> సీనియర్ హీరో గారి కొడుకు సీనియర్ హీరోనే. <laughs> ఆయన అప్పుడు, మీరిప్పుడు.
<laughs>
<laughs> ఆహ్, కోట్ల రూపాయల బడ్జెట్‌లు, వందల కోట్లు వెచ్చించి సినిమాలు తీసి, ఇంత భారీ ఎత్తున హైప్స్ తీసుకొచ్చేసి, భయంకరంగా ఖర్చు పెట్టేస్తున్నారు ప్రమోషన్స్‌కి. తీరా చూస్తే కొన్ని బొక్క బోర్లా పడుతున్నాయి. పడిన తర్వాత దానికొచ్చిన ఆహ్, ఆహ్, ఫీడ్‌బ్యాక్‌ని సినిమా టీమ్ అంతా షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందా? లేదంటే ఒక డైరెక్టర్‌నో, ఒక హీరోనో, ఒక ప్రొడ్యూసర్‌నో వాళ్ళకే అంటగట్టేయాల్సిన పరిస్థితా? ఎట్లా చూస్తారు ఈ సినారియోని? అసలు అవసరమా ఇన్ని వేల కోట్ల రూపాయలతో సినిమాలిప్పుడు?
సీ సీ ఆహ్, అవసరమా అంటే ఇదొక బిజినెస్. అండ్ ఈ బిజినెస్ రిస్క్ రిస్క్ కూడిన బిజినెస్ బిజినెస్ అని అందరికీ తెలుసు ఇది.
హ్మ్.
It's a risky business అని.
హ్మ్.
అండ్ ఈ ద ఇదంతా ఎందుకు చేసేది? జనాలకి వినోదం అందించడానికే.
హ్మ్.
అండ్ ఒక సినిమా నెక్స్ట్ లెవెల్‌కెళ్ళడానికి కారణం ఓన్లీ డైరెక్టర్. ఒక యావరేజ్ స్క్రిప్ట్‌ని ఎక్స్ట్రార్డినరీగా చూపించగలిగే ఆహ్, సత్తా ఒక డైరెక్టర్‌కుంటది.
హ్మ్.
ఒక చాలా మంచి స్క్రిప్ట్‌ని సరిగా షూట్ చ షూట్ చేయకుండా అది యావరేజ్ చేయడం కూడా చ డైరెక్టర్ చేతిలో ఉంటది.
హ్మ్.
So, that's a job and అది డ ప్యూర్‌లీ డైరెక్టర్ టాలెంట్.
హ్మ్.
ఒక సినిమా హిట్‌కి, ఫ్లాప్‌కి majorly it's the director.
Okay.
Majorly it's the di he is the captain of the ship.
Okay. Right. అలాగే మీ నుంచి ఒక భారీ పాన్ ఇండియా లెవెల్ ఆహ్, సినిమా అంటే మీరు ఆల్రెడీ స్క్రిప్ట్స్ అన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను అని కూడా ఇంతకుముందు చెప్పిన సందర్భం. ఎలాంటి స్క్రిప్ట్స్ ఆహ్, పెద్ద Okay.
Yeah! Family entertainers. Mostly family entertainers. Social ఫ్యాంటసీకి ఎళ్తాను నేను అంతే.
ఓకే. రైట్. రీసెంట్ యూనివర్సిటీ మీకు ఆహ్, Mohan Babu yeah!
We became yeah! Mohan Babu University.
Congratulations.
Thank you.
And నేను మా బాబుకి చెప్తూ ఉంటాను.